Hello friends, good morning, how are you? ఈరోజు నేను వెరైటీ రెసిపీతో వచ్చాను మీ ముందుకి. కాకరకాయ ఫ్రై ఎలా చేశానో ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందో. ఓకే, ఏంటంటే ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్.
కాకరకాయని ఇలాగా పైన ఉన్న పొట్టుకున్న లైట్గా తీసి లోపల గింజలన్నీ తీసేసుకొని కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. లోపల ఉన్న గింజలు తీసాను చూడండి ఎలాగుందో. ఇప్పుడు ఎల్లుల్లిపాయ కచ్చా పిచ్చ కొట్టి, నువ్వులు, పల్లీలు, శనగ శనగుళ్ళండి. తర్వాత ఎల్లుల్లిపాయ కూడా మిక్సీలో వేసి జీలకర్ర, జీడిపప్పు, ధనియాలు వేసి కొంచెం కచ్చపిచ్చ మిక్సీ పట్టండి. తర్వాత ఉప్పు ఉప్పు వేసి కారం వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకొని దాన్ని ఒక బౌల్ బౌల్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మెత్తగా ఆయిల్ వేసుకొని కలిపేయాలండి. ఓ ముద్దలాగా రావడం కోసం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసాను, అది ముద్దలాగా వచ్చింది,
సరిపోయింది. ఉప్పు, కారం, మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
కాకరకాయల్లో ఇప్పుడు లోపల పఫ్ లాగా పెట్టేసుకోవాలండి. ఆ లోపలకి కూర్చేసుకోవాలి. కారం ముద్ద తీసేసి ఒకటొకటిగా ఒకటొకటిగా అలాగా కూర్చేసుకోవాలండి. కూర్చేసుకొని తర్వాత మొత్తం అలాగే పఫ్ పెట్టేసేయాలి. పప్పు పెట్టే పఫ్ పఫ్ లాగా లోపలికి పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత బా స్టవ్ మీద బా బాణీ పెట్టి నూనె వేసి, నూనె వేడి వచ్చిన తర్వాత ఇది ఒకటొకటిగా ఒకటొకటిగా పేర్చేసి ప్లేట్ పెట్టి నిదానంగా అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటా ఫ్రై చేయాలండి. ఇది మూత పెడితేనే కొంచెం అందులో చెమ్మ దిగి మెత్తగా గ్రేవీగా వస్తుందండి, క్రిస్పీగా వస్తుందండి. మరీ గట్టిగా రాకోకుండా ముక్కలు తింటే నోట్లో వేసుకుంటే నలగాలి కదా, అలాగ వస్తుందని ప్లేట్ పెట్టుకొని అలాగా అటు ఇటు తిప్పుకుంటా చెయ్యాలండి. ఈ రెసిపీ చాలా అందంగా ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ అండి, జీడిపప్పు, బాదాలు వేసి మిక్సీ పెట్టి పౌడర్ చేసి గ్రే ఫ్రై చేశానండి. ఫోన్ వచ్చింది ఇంతలో నాకు.
తర్వాత ఈ కాకరకాయ ఉంది కదా, ఈ కాకరకాయ తింటే ఉంటుందండి, వచ్చా సూపర్ టేస్ట్ అండి. అసలు ఇంకా అదిరిపోయిందో, చేదే లేదండి. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి.